అందరికీ నమస్కారం. నా పేరు విష్ణువర్ధన్. Ardour seeds India private లిమిటెడ్లో ప్రొడక్ట్ డెవలప్మెంట్ మేనేజర్గా, ఏరియా మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం వచ్చేసరికి Ardour seeds India private limited వాళ్ళ research farm, R and D farm సాంగ్లీలో ఉన్నాము. మనం చూసే వెరైటీ వచ్చేసరికి Dream Yellow, Ardour Seeds వాళ్ళది Dream Yellow. ఇది వచ్చేసరికి మీకు మంచి ఫర్మ్నెస్ తో పాటుగా మీడియం సైజ్ ఫ్లవర్ వస్తుంది, గోల్డెన్ ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుంది. దీంట్లో వచ్చేసరికి మీకు మంచి పాజిటివ్స్ ఏంటంటే చాలా మొగ్గ శాతం చాలా ఎక్కువ ఉంటుంది, ఫ్లవర్ కీపింగ్ క్వాలిటీ బాగుంటుంది, ఫర్మ్నెస్ బాగుంటుంది. ఇంకోటి చెట్టు వచ్చేసరికి మీకు బుషి ఎరెక్టివ్ చెట్టు. ఇట్లాంటి చెట్లు అనేది సాధారణంగా ఏంటంటే మనకి రైనీ సీజన్లో అయినా కానీ, వింటర్లో అయినా కానీ, ఎండాకాలంలో అయినా కానీ ఒకే రకంగా మీకు ప్లాంట్ గ్రోత్ అనేది వస్తుంది. ఇంకోటి ఎట్లాంటి గాలి వానలకి ఎక్కువ మీకు చెట్లు అనేవి పాడవవు. ఫ్లవర్ కూడా మీకు లాంగ్ ట్రాన్స్పోర్టేషన్ లో మీరు ఎక్కడికైనా పంపించాలన్నా కూడా ఫ్లవర్ చాలా ఫర్మ్ చాలా ఫ్రెష్ గా ఉంటది. ఇంకోటి డిసీజ్, మీరు కానీ డిసీజ్ చూసినట్టయితే దీంట్లో ఎట్లాంటి డిసీజ్ లేదు, ఏం లేదు, ఫ్లవర్ రాటింగ్ లేదు, వైరస్ లేదు, ఏం లేదు. ఇది రైతులకి చాలా మంచి దిగుబడిని ఇస్తుంది, మంచి ఆదాయం కూడా బాగా వచ్చేటట్టు చేస్తుంది. మీరు ఈ వెరైటీ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ కింద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. లేకపోతే నా number nine zero one zero eight two eight one six zero, Vishnuvardhan, product development manager, Ardour Seeds India Private Limited, Sangli. Thank you.